కార్పొరేట్ శక్తులకు మెడికల్ కాలేజీలు నిర్మాణం, నిర్వహణ అంతా వాళ్ళదే. పేరుకే ప్రభుత్వ పర్యవేక్షణ. పేదవారికి వైద్య విద్య, వైద్యం దూరం. ఒక ప్రైవేట్ సంస్థ రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఓ మెడికల్ కాలేజీ కడుతోంది. అందులో పేదవాళ్లకి ఉచిత వైద్యం అందిస్తారా? కేవలం కట్టడానికి మూడు వందల కోట్లు అవసరమైతే అందులో సిబ్బంది నియామకాలు, వాళ్ళకి జీతాలు, ఎక్విప్మెంట్, మెయింటెనెన్స్కు ఎంత లేదన్నా ఏడాదికి వంద కోట్లకు పైనే ఖర్చవుతోంది. అలాంటప్పుడు పేదవాళ్లకు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తారా? ఈ చిన్న లాజిక్ కూటమి సర్కారు ఎందుకు మర్చిపోతోంది? ప్రభుత్వం నిర్మించాల్సిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేతుల్లో ఎందుకు పెడుతోంది? పైగా నిర్మాణం, నిర్వహణ ప్రైవేట్ వాళ్లే అయినా పేదోళ్లకు మాత్రం ఉచిత వైద్యం అందిస్తారట. అలా అందేలా తాము పర్యవేక్షిస్తామని ప్రభుత్వం చెబుతోంది. ఎలా సాధ్యం? వందల కోట్లు ఖర్చు పెట్టిన ప్రైవేటు వాళ్ళు ఫీజు లేకుండా పేదవాళ్లకు ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు? అసలు ఈ రచ్చంతటికీ కారణం గత జగన్ ప్రభుత్వం. రాష్ట్రానికి ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చింది. గ్రేట్, నిజంగా గ్రేట్. కానీ అందులో పూర్తి చేసిన కాలేజీలు ఎన్ని? వైసీపీ చెప్పేదేంటంటే ఐదు కాలేజీలు అని. అయితే భారత చైతన్య యువజన పార్టీ స్వయంగా వెళ్ళి అబ్జర్వ్ చేశాక తెలిసిందేంటంటే నిజంగా ఆ ఐదు కాలేజీలు ప్రారంభం అయ్యాయి, కానీ పూర్తి స్థాయిలో వసతులు లేవు. ప్రతి ఒక్కటి అరాకురా మౌలిక వసతులతోనే నడుస్తోంది. ఇక మిగిలిన వాటికి నేషనల్ మెడికల్ కౌన్సిల్ పర్మిషన్ ఇవ్వం పొండి అని జగన్ ప్రభుత్వంలోనే చెప్పేసింది. అసలు వాటికి నిధులు ఇస్తేగా. భారత చైతన్య యువజన పార్టీ పరిశీలనలో తేలిన మరో దిగ్భ్రాంతికరమైన విషయం ఏమిటంటే పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి గత ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేయాలని అనుకుంది. అంటే ఒక్కో మెడికల్ కాలేజీకి ఐదు వందల కోట్లు. కానీ బడ్జెట్లో ఇచ్చిందెంత? జస్ట్ ఐదు వందల కోట్లు. పదిహేడు కాలేజీలకు కలిపి ఐదు వందల కోట్ల ఎలా సరిపోతాయి అనుకున్నారు. కేంద్రం దగ్గర మిగతా చోట్ల మెడికల్ కాలేజీల పేరు చెప్పి అప్పు తెచ్చినా పూర్తి స్థాయిలో ఒక్కటి కూడా నిర్మించలేకపోయింది గత జగన్ ప్రభుత్వం. హడావుడిగా ఐదింటిని ప్రారంభించింది. నిజానికి ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలంటే ఆర్థికంగా భారం అవుతుందని, కట్టిన తరువాత ప్రతి ఏటా నూట పది కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందని అధికారులు చెప్పారు. అయినా సరే గత ప్రభుత్వం వినలేదు. సరే, అయిందేదో అయింది. ఈ కూటమి ప్రభుత్వమైనా వాటిని నిర్మించాలిగా. వారానికి ఐదు వేల కోట్లు అప్పు తెచ్చే కూటమి సర్కారు ఆ ఐదు వేల కోట్లు పెట్టి స్వయంగా మెడికల్ కాలేజీలు నిర్మించలేదా? ప్రజా ఆరోగ్యం కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టలేదా? ఏడాదికి ఓ వెయ్యి కోట్ల నిర్వహణ ఖర్చు అవుతుంది. సంపద క్రియేట్ చేసి పథకాలు ఇస్తారన్న కూటమి ప్రభుత్వం సంపద క్రియేట్ చేసి మెడికల్ కాలేజీలను స్వయంగా నిర్వహించలేదా? పైగా ప్రైవేట్ కాలేజీలకు అప్పగించడం వల్ల పేద విద్యార్థులకు అవకాశాలు తగ్గుతాయి. వైద్య విద్యకు పేద విద్యార్థులు దూరం అయ్యే పరిస్థితి వస్తుంది. పూర్తిగా కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళాక ఇటు వైద్య విద్య, అటు వైద్యం రెండూ పేదవాళ్లకు అందకుండా పోతుంది. అందుకే భారత చైతన్య యువజన పార్టీ డిమాండ్ చేస్తున్నదేంటంటే ప్రభుత్వమే ఆ మెడికల్ కాలేజీలను నిర్మించాలి, నిర్వహించాలి. ప్రైవేటుకు అప్పగించి పర్యవేక్షణ మాత్రం ప్రభుత్వం చూస్తుందని చెబితే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరిస్తోంది భారత చైతన్య యువజన పార్టీ.